అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం 21వ తేదీ ఆదివారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ప్రేమించిన వారు దూరం అవుతున్నారా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. మా ప్రత్యేకత కోయిదొరలు తయారు చేసినటువంటి మరుగుమందు ఇవ్వబడిన. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఈ యొక్క రాశి వ్యక్తులకి పని, ఉద్యోగం, నిలిచిపోయినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రతిభకు గుర్తింపు కూడా లభిస్తుంది. అధికారులు లేదా పెద్దల నుంచి సహకారం కూడా ఏర్పడుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది అనుకూల సమయం అనే చెప్పవచ్చు. ఈ యొక్క రాశివారు ముందు కొంత ఒత్తిడితో మొదలైన తరువాత నుంచి అవకాశాలతో ముందుకు సాగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయానికి వస్తే చిన్నపాటి అలసట, ఒత్తిడి మొదటి రోజు ఉన్నా సరే త్వరగా శక్తి, ఉత్సాహం తిరిగి చేరే అవకాశం ఉంది. జీర్ణ సంబంధిత సమస్యలు కూడా తొలగున. అదేవిధంగా ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది. మొదట్లో ఖర్చు పెరిగినా తరువాత ఆదాయం పెరగటం, లాభదాయకమైనటువంటి అవకాశాలు రావటం కూడా జరుగుతుంది. డబ్బు నిల్వ పెట్టుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. మొత్తం ఆర్థిక స్థితి బలపడుతుంది. కుటుంబం సంబంధాలలో మొదటి చిన్న అపార్థాలు వచ్చినా తరువాత కూడా ఆనందంగా మనశ్శాంతి కూడా లభించే అవకాశం ఉంది. మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఒత్తిడిని జయించి మంచి ఫలితాలను అందుకునేలా కాలం కూడా సహకరిస్తుంది. మనసులో ఉన్నటువంటి కొన్ని సందేహాలు కూడా తొలగిపోతాయి. నిర్ణయాలు స్పష్టంగా కనిపించడమే కాకుండా మీరు ముందుగా ప్లాన్ చేసినటువంటి పనులు కూడా ఒక్కొక్కటిగా ఫలితం ఇవ్వడం కూడా మొదలు పెడుతుంది. మీ పనిని గమనించి మీ పై అధికారులు మీ ప్రతిభను కూడా గుర్తించడం మొదలు పెడతారు. గత కొన్ని వారాలుగా నిలిచిపోయినటువంటి పనులు ఇప్పుడు కదలడం కూడా ఏర్పడుతుంది. మీ యొక్క ఆలోచన శక్తి, వివరాలు గ్రహించే తీరిక, ఓపిక ఇవన్నీ కూడా ఈ కాలంలో మీ యొక్క పెద్ద ప్లస్ పాయింట్ అనే చెప్పుకోవచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. కొత్త బాధ్యతలు కూడా ఏర్పడిన మీపై అధికారులు కూడా నమ్మకాన్ని పెంచుకుంటారు. కొత్త కస్టమర్లు, కొత్త ఆర్డర్లు, నిలిచిపోయినటువంటి పనులు, భాగస్వామితో అనుకూలత అన్ని కూడా అనుకూలంగా ఏర్పడిన. అదేవిధంగా పాత బాకీలను కూడా వసూలు చేస్తారు. వేచి ఉన్నటువంటి మొత్తం అకౌంట్లో పడే అవకాశం కూడా ఉంది. రాబోయే రోజుల్లో అనుకూలత కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా మీరు తీసుకున్నటువంటి మాట నిర్ణయాలు కూడా అనుకూలంగా ప్రజల్లో ఆమోదయోగ్యంగా కూడా ఉంటాయి. దూరంగా ఉన్న వాళ్ళతో మాట్లాడే అవకాశాలు కూడా ఏర్పడిన కుటుంబంలో శుభవార్తలు కూడా వినిపిస్తాయి. పెద్దలు మీపై సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తారు. మీరు మాట్లాడినటువంటి మాటలకు కుటుంబ సభ్యులు ధైర్యం కూడా ఏర్పడుతుంది. గతంలో వచ్చినటువంటి అపార్థాలు కూడా తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుని మంచి భావనతో ముందుకు సాగుతారు. కొత్త అర్థాలు, కొత్త అనుబంధాలు, మరింత నమ్మకం కూడా ఏర్పడుతుంది. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ప్రతిభకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన బుద్ధిబలం బాగా పనిచేస్తుంది.
కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దలతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. విజయసిద్ధి ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. చేపట్టే పనుల్లో స్పష్టత పెరుగుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మిత్రుల సహకారం మరువలేనిదిగా ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. కొన్నాళ్ళుగా పరిష్కారం కానటువంటి సమస్యలో కదలిక కూడా ఏర్పడుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతగా పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. ఆర్థికంగా ఎదుగుతారు. అదేవిధంగా చంచల స్వభావాన్ని రానియకుండా జాగ్రత్త వహిస్తారు. ఉద్యోగాలలో ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీలోని చిత్తశుద్ధి ముందుకు నడుస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడిన కాలాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. అభిష్టాలు నెరవేరడం. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఏర్పడిన కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు. అందరి ప్రశంసలు అందుకుంటారు. శుభప్రదమైనటువంటి యోగం అనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థితికి ఎదుగుతారు. వ్యాపారులకు శుభకాలమనే చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు. కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు.